రాంగ్ అవసరం లేదన్న. నైంటీ హండ్రెడ్ అయిపోతుంది అన్న.
నమస్కారాలు. ఈరోజు వరంగల్ మహానగరంలో హన్మకొండలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో కాళోజీ నారాయణరావు గారి జయంతి ఉత్సవాల్ని తెలంగాణ ఉద్యమకారులమందరం కూడా వరంగల్ నగరంలో ఉన్నటువంటి వారి విగ్రహాన్ని కూడా ఇవాళ మేమందరం కూడా హైకోర్టు తీర్పిచ్చింది, దానిపైన మాట్లాడతాం. యా ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర హైకోర్టు ఈ శాసనసభ్యులు ముఖ్యంగా దానం నాగేందర్రావు గారు, మన కడియం శ్రీహరి గారు, వెంకట్రావు గారు భద్రాచలం, వారి ముగ్గురి పైన ఒక విచారణ జరిగింది హైకోర్టులో. ఏది స్పీకర్ గారి దగ్గర ఉన్న పిటిషన్ను డిస్పోజ్ చేయాలి తొందరగా అని చెప్పి దానిపైన సుదీర్ఘమైనటువంటి మరి వాదనలు ప్రతివాదనలు జరిగి ఈరోజే ఇప్పుడే జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్లో హైకోర్టు ఏం తీర్పిచ్చిందంటే వెంటనే నాలుగు వారాల లోపట మరి ఆ పిటిషన్స్ని అంటే విచారించి మరి దానిపైన ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి హైకోర్టు ఆదేశించింది. మరి ఈ నాలుగు వారాల లోపట స్పీకర్ గిట్ట నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే అది మళ్ళీ మేమే స్వీకరిస్తామని చెప్పి కూడా ఆదేశించినట్టు పత్రిక ఇప్పుడే టీవీలలో చూస్తున్నాం. సరే, ఈ వార్త మరి వేచి చూడాలి. స్పీకర్ గారు నాలుగు వారాల్లో మరి దానిపైన చర్యలు తీసుకోవాలి, తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. ఇదే సందర్భంలో నేను ఒక న్యాయవాదిగా మరి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మన హన్మకొండ పార్లమెంట్ సభ్యుడిగా నేను ఢిల్లీలో ఆ రోజు మా పార్టీకి సంబంధించినటువంటి మరి పార్లమెంటు సభ్యులు ఒకరు పార్టీ నిర్ణయాన్ని వ్యతిరేకంగా ఆలోచన చేస్తే మేము కూడా స్పీకర్ దగ్గర ఒక పిటిషన్ వేశాం. ఏది ఆ రోజు సోమనాథ్ చటర్జీ గారు ఉండే, పార్టీని ధిక్కరించి నిర్ణయం తీసుకున్నారు, ఓటింగ్లో పాల్గొన్నారని చెప్పేసేసి మేము ఆ రోజు ఆలయ నరేంద్ర గారి పైన పిటిషన్ వేశాం సోమనాథ్ చటర్జీ గారి దగ్గర. అప్పుడు కూడా ఇదే మరి దాన్ని నాన్చుడి ధోనితో ఉంటే కూడా మేము పట్టుబట్టి మరి సరే నిర్ణయం జరిగింది, విచారణ జరిగింది, అది వేరే విషయం.
పంతొమ్మిది వందల అంటే ఈ అనర్హత శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ పార్టీ నిర్ణయానికి వ్యతిరేకంగా ఓటు వేసినా, పార్టీ మార్పుడు జరిగినా, పార్టీ మార్చినా మరి అనర్హత వేటకు గురవుతాడని చెప్పేటువంటి చట్టము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా అయిన కొత్తలో యాభై రెండు రాజ్యాంగ సవరణ ద్వారా ఈ చట్టం రావడం జరిగింది. టెన్త్ షెడ్యూల్ అంటారు పార్లమెంట్ రాజ్యాంగంలో టెన్త్ షెడ్యూల్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చింది. దురదృష్టం ఏంటంటే ఒక సమయం దాంట్లో పెట్టకపోవడమే స్పీకర్కి నిర్ణయాన్ని ఎన్నిసార్లు వాయిదా చేసినా కూడా ఏం చేయలేకపోతున్నాయి రాజకీయ పార్టీలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే అవి పదిహేను సంవత్సరాలు, ఇది ఇరవై నాలుగు సంవత్సరాలు, దాదాపు ముప్పై తొమ్మిది సంవత్సరాలు ఈ చట్టం వచ్చినప్పటికి కూడా ఈ లొసుగు ఉన్నది టెన్త్ షెడ్యూల్లో. స్పీకర్, శాసనసభ స్పీకర్లు కానివ్వండి, పార్లమెంటు అంటే లోక్సభ స్పీకర్ కానీ రాజ్యసభ చైర్మన్ కానీ వాళ్ళకి ఒక నాలుగు వారాల లోపల మీరు నిర్ణయం చేయాలని చెప్పి దాంట్లో ఉండి ఉంటే ఇన్ని అనార్థాలకు దాపరించకపో. మరి ఈరోజు మోడీ గారి ప్రభుత్వం ఉన్నది, ఎన్నో చట్టాల సవరణలు చేస్తాడు, రాజ్యాంగ సవరణలు చేస్తాడు. ఇది ఎందుకు చేయడు మోడీ గారు? అన్ని నీతులే చెప్తారు. ఇలా టెన్త్ షెడ్యూల్లో స్పీకర్ నాలుగు వారాల లోపల దరఖాస్తు ఇచ్చిన తర్వాత డిస్పోజ్ చేయాలని చెప్పి దాంట్లో రాస్తే ఈ లొల్లే ఉండకపో, ఈ కోర్టులో లొల్లి ఉండకపో. నాకు చాలా బాధేస్తుందంటే ఒక శాసనసభ స్పీకర్ గారు ఒక కోర్టుతోని చివాట్లు తినాలా? కాబట్టి దయచేసి ప్రసాద్ గారు, తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారు, మీరు ఈ రేవంత్ రెడ్డి మాటలు, రాహుల్ గాంధీ మాటలు, ఖార్గే గారి మాటలు వినకండి. మీరు వెంటనే మీకు మీకు అధికారం ఉన్నది, విచారణ చేయండి, దానిపైన నిర్ణయం తీసుకోండి. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు పట్టుబట్టి పార్లమెంట్లో టెన్త్ షెడ్యూల్ని సవరణ చేయాలి. చేసి స్పీకర్లకి కేవలం నాలుగు వారాల, ఆరు వారాల, రెండు వారాల, ఒక వారమా ఏదో సమయం పార్లమెంటు విత్ it's wisdom నిర్ణయం తీసుకొని ఆ సవరణ చేయాలని చెప్పి కూడా నేను పది సంవత్సరాల పార్లమెంట్ సభ్యుడిగా నా అనుభవంతో నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నాను. మోడీ గారి ప్రభుత్వం వెంటనే ఈ టెన్త్ షెడ్యూల్ని సవరణ చేయకపోతే ఓ ఇలాంటి ఈ ఆయారాములు గయారాములు ప్రజల పట్ల, ప్రజలకి ప్రజాస్వామ్యం పట్ల అసలు విశ్వాసం కోల్పోతున్నారంటే కారణము ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. మరి ఎనభై ఐదులో అప్పుడు రాజీవ్ గాంధీ గారు చట్టం పెట్టినప్పుడు ఇలాంటి స్పీకర్లు ఉంటారు అనుకోలేదు, వాయిదాలు వేసే స్పీకర్లు ఉంటారు అనుకోలేదు. ఆ రోజు ఏమనుకున్నారు, స్పీకర్ అంటే చాలా ఒక నిబద్ధ గలటువంటి వ్యక్తి స్పీకర్ కుర్చీలో కూర్చుంటాడు, తన ముందు ఇలాంటి పిటిషన్లు ఇస్తే తొందరగా డిస్పోజ్ చేస్తారని అనుకున్నారు ఆ రోజు ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో. దురదృష్టవశాత్తు మరి తదనంతరం జరిగిన పరిణామాలు ఈ విధంగా జరుగుతున్నాయి. నేను ఈ పార్టీ ఆ పార్టీ అంటలేను, అన్ని గిట్లం చేస్తాను. కాబట్టి నా దృష్టిలో వెంటనే తప్పు చేయకుండా చేయాలి, తప్పు చేసే ఆస్కారం ఉండకూడదు. కాబట్టి స్పీకర్లకి ఆ విచక్షణ అధికారాలు లేకుండా కేవలం నాలుగు వారాల లోపట్నే మరి డిస్పోజ్ చేయాలని చెప్పి రాజ్యాంగ సవరణ టెన్త్ షెడ్యూల్ చేయాలని చెప్పి కూడా ఇవాళ నేను డిమాండ్ చేస్తున్నాను. మరి అలా హైకోర్టు నాలుగు వారాల లోపల నువ్వు విచారించి దీనిపైన నిర్ణయం తీసుకోమని ఆదేశించారు. కాబట్టి ప్రసాద్ గారు, స్పీకర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు వెంటనే మరి దీనిపైన నిర్ణయం తీసుకోవాలి. తీసుకోకపోతే మన కోర్టు సుమోటోగా స్వీకరిస్తానది. ఇది మంచి పరిస్థితి కాదు. ఒక లెజిస్లేటివ్ ప్రజలు ఓటు ద్వారా గెలిపించినటువంటి శాసన సభ్యులు నిర్ణయం తీసుకునేటువంటి పవర్ను కోర్టుకి ఇవ్వడం మంచిది కాదు. జై తెలంగాణ.